Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం ఒక స్వీట్ రెసిపీ చేసుకోబోతున్నాం. అదేంటంటే సేమియా సగ్గుబియ్యం పాయసం. చల్లారిపోయినా చిక్కబడకుండా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్గా ఒక బౌల్ తీసుకోవాలి మనం. ఆ బౌల్లో హాఫ్ కప్ అయితే సగ్గుబియ్యం తీసుకున్నాను నేను, మీరు క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. ఆ సగ్గుబియ్యాన్ని నీట్గా ఒకసారి వాష్ చేశాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకో కప్పు వాటర్ పోసి హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో గీ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ గీ వేసుకొని మనం సేమియాని డ్రై రోస్ట్ చేయాలంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా రోస్ట్ చేసి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే అదే పనిలో మళ్ళీ ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో యాడ్ చేయొచ్చు. మన ఇష్టం, ఏం కావాలన్నా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ హెల్తీ కాబట్టి ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు, ద్రాక్ష వేస్తున్నాను. ఎందుకంటే మేము డ్రై ఫ్రూట్స్ ఎక్కువే తింటాము, అందుకని కొంచెం ఎక్కువగానే వేసాను. మీరు ఎంత కావాలంటే అంత క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా డ్రై రోస్ట్ చేయాలి, బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేయాలి. ఇప్పుడు ఒక గుప్పెడు ద్రాక్ష కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా బాగా రోస్ట్ అయ్యేలాగా ఫ్రై చేయాలి. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే పాయసానికి అంత మంచి టేస్ట్ వస్తుంది. ఇది చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే ఇంకో స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని అందులో నేనైతే ఒక కప్పు మిల్క్ యాడ్ చేశాను. అందులోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసాం. అంటే ఒట్టిగా పాలు వేస్తే మనకు చిక్కబడిపోద్ది కాబట్టి కొంచెంగా వాటర్ కూడా యాడ్ చేయాలి. ఇవి బాగా పొంగొచ్చే వరకు కాకపెట్టాలి. ఇదిగో చూసారంటే ఇలా బాగా పొంగొచ్చేసాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాలు కూడా చల్లారేలాగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని అందులో వాటర్ యాడ్ చేయాలి. అంటే మనం ఒక కప్పు కదా సేమియా హాఫ్ కప్పు, సగ్గుబియ్యం హాఫ్ కప్పు కాబట్టి నేను 4 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. అందులోనే ఒక టేబుల్ స్పూన్ గీ కూడా యాడ్ చేశాను. ఫ్రెండ్స్, ఎవరికైనా మనకు హోమ్ మేడ్ గీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడాలని ఉంటే మన ఛానల్లోనే వీడియో పోస్ట్ చేశాను, చూడండి. చాలా హెల్తీగా హోమ్ మేడ్ గీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే వీడియో పోస్ట్ చేశాను. ఈ నీళ్ళు కూడా బాగా రోలింగ్ బాయిల్ అయ్యేదాకా బాయిల్ చేయాలి. బాగా చాలా బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు మనం ఇందాకే నానపెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఆ సగ్గుబియ్యాన్ని కూడా ఈ వాటర్లో యాడ్ చేయాలి. ఇది చూసారంటే వాటర్ అలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఈ సగ్గుబియ్యాన్ని అందులో యాడ్ చేసి బాగా ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం మనకి ఎంత ఉడుకుతున్నా లోపల వైట్ అనేది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మనం స్పూన్తో బయటకు తీసేసి ఆ వైట్ అంతా పోయిందా లేదో చూసేసి అది పోయాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారంటే సగ్గుబియ్యం అంతా యాడ్ చేసేయాలి. బాగా ఉడకనివ్వాలి. బాగా జిగట వస్తుందండి సగ్గుబియ్యం మనకి. చూడండి ఇలా బాగా తిక్కుగా అయిపోతుంది, బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఇందాక సేమియా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ సేమియాను కూడా ఈ సగ్గుబియ్యంలో యాడ్ చేయాలి.
సేమియా మాడిపోకుండా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి అండి. నావి కొంచెం గోల్డ్ కలర్ బ్రౌన్ కలర్ అయినాయి కాబట్టి మీరైతే కొంచెం జాగ్రత్తగా దగ్గరే ఉండి బాగా గోల్డ్ కలర్లో ఫ్రై చేయండి. ఇది మొత్తాన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేయాలి. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. చూసారంటే ఇప్పుడు ఇలా రెడీ అయిపోయాక మనం పక్కనే వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో యాడ్ చేసేయాలి. చాలా కలర్ఫుల్గా యమ్మీగా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసం మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి మనం అంతా మిక్స్ చేసేసాక ఇప్పుడు ఇందులోకి మనం షుగర్ యాడ్ చేయాలి. ఇది మొత్తం 1 కప్ కాబట్టి నేను 1 కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు స్వీట్నెస్ 1 కప్ అనేది అయితే మీడియంగా ఉంటుంది. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొంచెం పావు కప్పు హాఫ్ కప్ యాడ్ చేయొచ్చు. ఈ 1 కప్ షుగర్ యాడ్ చేసేసి మొత్తం షుగర్ అంతా మెల్ట్ అయిపోయే వరకు కలపాలి. షుగర్ తొందరగా మెల్ట్ అయిపోద్ది, ఎందుకంటే మనం కొంచెం చల్లారిన తర్వాత ఈ షుగర్ని అందులో యాడ్ చేయాలండి. ఎందుకంటే పాకం అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి షుగర్ కొంచెం అది పాయసం అనేది కొంచెం చల్లబడినాక ఈ షుగర్ని యాడ్ చేసేయాలి. ఇది మొత్తం మెల్ట్ అయిపోయాక పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనం కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదండి, అవి ఇప్పుడు మనకి చల్లారి పడిపోయి ఉంటాయి. ఇప్పుడు ఆ పాలను కూడా ఇందులో యాడ్ చేయాలి. పాలు కూడా యాడ్ చేశాక మొత్తాన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేయాలి. అంతా కలిసిపోవాలి. పాలు, సగ్గుబియ్యం, సేమియా మొత్తం మిక్స్ అంతా కలిసిపోయేలాగా మనం పాలుని బాగా కలిపెట్టుకోవాలి. ఈ పాలు కూడా మనకు కొంచెం ఎక్కువ తీసుకుంటాం అనే వాళ్ళు కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మీడియంగా పాలని అడ్జస్ట్ చేశాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ అంతా కలిపేసేసాక మనకి ఈ పాయసం అనేది రెడీ అయిపోద్ది. చూసారంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉండే పాయసం అంతా ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది. Thank you friends.